Hello friends, good evening to all. Friends, ఈ వీడియోలో భారతదేశంలో నమ్మశక్యం కాని 6 హిందూ దేవాలయాల గురించి అయితే తెలుసుకుందాం. అవి ఎక్కడ ఉన్నాయి, వాటి విచిత్ర వింతల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, భారతదేశం వేద నాగరికత గల చరిత్రతో కూడిన పురాతన దేశం. చరిత్రను అనుసరిస్తే ఇక్కడ అడుగడుగున అనేక దేవాలయాలు, రహస్యాలు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని దేవాలయాలు ఇప్పటికీ నమ్మశక్యం కాని రహస్యాలతో ముడిపడి ఉండడం విశేషం. ఏంటంటే సైన్స్కి కూడా అంత చిక్కని రహస్య గుడుల గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నెంబర్ 1, సంగీతాన్ని వినిపించే మెట్లు. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో దారాసురం అనే పట్టణంలో ద్రవిడ నిర్మాణ శైలిలో ఐరావతేశ్వర ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలోని మెట్లు సంగీతాన్ని వినిపించడం విశేషం. పరమశివుడు పూజలు అందుకునే ఈ దేవాలయాన్ని 12వ శతాబ్దంలో రెండవ రాజరాజు చోళుడు నిర్మించాడు. ఈ ప్రపంచవ్యాప్త వారసత్వ స్మారకంగా యునెస్కో ఈ ఆలయాన్ని గుర్తించింది. ఈ దేవాలయాల ప్రవేశానికి రాళ్లతో చేసిన మెట్లు ఉన్నాయి. వీటిపై తడితే 7 రకాల శబ్దాలు వినిపిస్తాయి. మెట్లలో వివిధ పాయింట్ల వద్ద 7 స్వరాలు వినవచ్చు. అండ్ నెంబర్ 2, సరిగమ సంగీత స్తంభాలు. కర్ణాటకలోని చారిత్రక హంపి నగరంలో శ్రీ విజయ విఠల దేవాలయం ఉంది. శిథిలమైన విఠల బజార్కు చివరిలో ఉన్న ఈ ఆలయానికి హంపీలోని అన్ని ప్రాంతాల నుంచి చేరుకోవచ్చు. 15వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టు చరిత్రకారులు చెబుతుంటారు. ఈ ఆలయంలో రంగమండపం పేరుతో 56 సంగీత స్తంభాలు ఉన్నాయి. వీటిని సరిగమ స్తంభాలు అని కూడా అంటారు. ఎవరైనా ఈ స్తంభాలపై కొట్టినప్పుడు పాశ్చాత్య శైలిలోని డోరోమిసా సంగీతాలు సర్వాలు వినిపిస్తాయి. అండ్ నెంబర్ 3, వేలాడే స్తంభం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాలో వీరభద్ర దేవాలయం ఉంది. దీనినే మరో పేరు లేపాక్షి ఆలయం అని కూడా అంటారు. అద్భుతమైన నిర్మాణ కళతో కనిపించే ఈ దేవాలయంలో వేలాడే స్తంభం పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ ఆలయంలో పరిసరాల్లో ఉండే 70 స్తంభాలలో ఒకటి మాత్రమే ఆశ్చర్యంగా గాలిలో ఉంటుంది. వీరభద్ర దేవాలయాన్ని సందర్శించే పర్యాటకులకు ఇది నిజమా కాదా అని తెలుసుకునేందుకు ఈ స్తంభం కింద చాలా మంది ఈ స్తంభం కింద నుంచి వస్త్రాలు పెట్టి తీస్తుంటారు. ఎలాంటి ఆధారం లేకుండా ఈ స్తంభం వేలాడుతుంది. ఇప్పటికీ ఇది ఒక మిస్టరీగానే మిగిలి ఉంది. అండ్ నెంబర్ 4, గ్రానైట్ దేవాలయం. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరులో అద్భుతమైన శిల్ప కళతో అలరే ఆలయం బృహదీశ్వర దేవాలయం. ఈ ఆలయంలో చాలా భాగంగా గ్రానైట్ రాయితో తీర్చిదిద్దబడింది. అయితే దీనికి 60 కిలోమీటర్ల పరిధి మేర ఎక్కడ కూడా గ్రానైట్ నిక్షేపాలు లేకపోవడం, ఈ ఆలయం గోపురాన్ని 80 టన్నుల ఏకాగ్రత గ్రానైట్ శిలపై నిర్మించినట్లు చెబుతారు. ఒకవేళ సుధార ప్రాంతంలో గ్రానైట్ నిల్వలు ఉన్న ఏకశిల రాతిని తరలించడం మాత్రం అసాధ్యం. ఈ ఆలయం నిర్మాణం యొక్క మర్మాన్ని ఇప్పటికీ ఎవరు కనుగొనలేకపోయారు. అండ్ నెంబర్ 5, $22 బిలియన్ ఖజానా గల ఆలయం. అవును, మీరు వింటుంది నిజమే. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉంది. ఈ ఆలయంలో 7 రహస్య గదులు ఉన్నాయి. సుప్రీంకోర్టు అభ్యర్థన మేరకు ఈ ఆలయంలోని 6 రహస్య గదులను తెరిచి బంగారు ఆభరణాలు లెక్కించగా వాటి విలువ సుమారు 22 బిలియన్ల డాలర్లుగా తేలింది. 7వ గదిని ఇనుప ద్వారాలతో నాగబంధనం విధించి ప్రతిమలతో తెరిచేందుకు వీలు లేకుండా ఉంది. అయితే దీన్ని కొన్ని రహస్య మంత్రాల ద్వారా మాత్రమే తెరవబడుతుందని, కాదని తెరిచేందుకు ప్రయత్నిస్తే ఉపద్రవం తప్పదని నమ్మకం ఉంది. అండ్ నెంబర్ 6, పూరి ఆలయంపై గాలికి వ్యతిరేకంగా ఎగిరే జెండా. అవును, హిందువుల భక్తులకు పూరి జగన్నాథ స్వామి ఆలయం ఎంతో ప్రాముఖ్యమైనది. భారతదేశంలోని చార్ ధాములలో పూరి ఒకటి. ఈ ఆలయం శిఖరం పైన ఉన్న జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగరటం విశేషం. ప్రతిరోజు ఓ పూజారి 45 అంతస్తులు గల ఆ ఆలయం పైకి ఎక్కి జెండాను మారుస్తుంటాడు. సుమారు 1800 సంవత్సరాల నుంచి ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ జెండాను ఏ రోజైనా మార్చే ఎడల ఆ ఆలయాన్ని 18 రోజుల పాటు మూసివేయటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందనేది కామెంట్లు అయితే తెలియజేయండి. Thank you to all. Me friends అందరికీ షేర్ చేయండి. Thank you, bye bye.